ఈ క్యాపిటల్ సిటీని నిర్మించేటప్పుడు ఈ నిర్మాణంలో లోపల 3 కెనాల్స్ యాక్చువల్గా డిజైన్ చేసాం. కొండవీటి వాగు, పాలవాగు, గ్రావిటీ కెనాల్, మొత్తం 3 కెనాల్స్ని యాక్చువల్గా అక్కడ డిజైన్ చేసాం. ఈరోజు దానికి సంబంధించిన ఏడీసీ మన యొక్క అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషను చైర్మన్ ప్రభుత్వం మరియు మిగతా అధికారులతో యాక్చువల్గా వీటి మీద డిస్కస్ చేశాను. నెక్స్ట్ రైనీ సీజన్ కల్లా ఈ 3 కంప్లీట్ కావాలనే దాంతో యాక్చువల్గా వాళ్ళతో ఈరోజు డీటెయిల్గా డిస్కస్ చేయడం జరిగింది. కృష్ణా రివర్లో పోయానికి 2 పాయింట్లు, ఒకటి ఉండవల్లి, ఇంకోటి వచ్చి కృష్ణా మన వైకుంఠపురం. ఈ 2 దగ్గరలో పంపింగ్ స్టేషన్స్ కూడా ప్లాన్ చేశారు. ఉండవల్లి దగ్గర అయితే 12,350 క్యూసెక్స్ వాటర్ పోయేటట్టుగా ప్లాన్ చేశారు, 1250 క్యూసెక్స్. మళ్ళీ అక్కడ బకింగ్హామ్ కెనాల్లో ఒక 4,000 క్యూసెక్లు పోయేటట్టుగా, అదేవిధంగా ఎక్కడైతే వైకుంఠపురంలో 5,650 క్యూసెక్లుగా. ఇవన్నీ కంప్లీట్ అయిపోతే అసలు ఎటువంటి పరిస్థితుల్లో కూడా అమరావతి క్యాపిటల్ సిటీలో ఒక్క చుక్క నీరంటూ ఉండదు ఒక ఫ్యూచర్లో ఇటువంటి ఇచ్చినా కానీ. ఆ విధంగా యాక్చువల్గా ఇవన్నీ డిజైన్ చేయడం జరిగింది. అసలు ఎంత వాటర్ వచ్చినా ఆ కెనాల్లో స్టోర్ అయిపోతుంది, ఇంకా అసలు వేరే పంపింగ్ కూడా అవసరం లే. ఏదైతే కెనాల్స్ యొక్క వెడల్పు డెప్త్ డిజైన్ చేసామో ఎంత రెయిన్ వచ్చినా గత 100 సంవత్సరాల హిస్టరీ తీసుకున్నాం, ఆ వచ్చిన వాటర్ అంతా ఈ తవ్విన కెనాల్స్లోనే స్టోర్ అయిపోతుంది. ఆ విధంగా యాక్చువల్గా ఈ 3 కెనాల్స్ని కొండవీటి వాగు కావచ్చు, లేదా పాలవాగు కావచ్చు, గ్రావిటేషన్ కెనాల్ కావచ్చు, ఈ మూడింటిని యాక్చువల్గా డిజైన్ చేశారు. ఈ మూడే కాకుండా రిజర్వాయర్స్ ప్లాన్ చేసాం. ఒక 6 రిజర్వాయర్స్ యాక్చువల్గా ప్లాన్ చేయబడ్డది. అంటే ఎంత వర్షం వచ్చినా గత 100 సంవత్సరాల చరిత్ర తీసుకుంటే ఈ యొక్క కెనాల్స్లో ఎంత వర్షం వచ్చినా దాంట్లోనే స్టోర్ అవుతుంది, పంపింగ్ కూడా అవసరం లేదు. ఒకవేళ కెనాల్స్లో కంటే ఎక్కువ వస్తే రిజర్వాయర్లో స్టోర్ అయ్యేటట్టుగా ప్లాన్ చేసాం. ఏదైతే ఈ పంపింగ్ పెట్టామో ఉండవల్లి దగ్గర కావచ్చు, వైకుంఠపురం దగ్గర కావచ్చు, దాని ద్వారా బకింగ్హామ్ కెనాల్తో పెట్టాం. కాబట్టి గతంలో గత 5 సంవత్సరాల్లో ఏదైతే వైసీపీ నాయకులు ప్రచారం చేశారో ఆ ప్రచారాలు ఎవ్వరూ నమ్మనవసరం లేదు. ఇప్పుడు వచ్చిన నీళ్లు అంటే 11.43 లక్షల క్యూసెక్లు వచ్చినా ఎటువంటి ఇబ్బంది లేకుండా జరిగింది. కాబట్టి అమరావతి క్యాపిటల్ సిటీ అనేది చాలా సేఫ్. ఫ్యూచర్లో ఎవరు ఎన్ని చెప్పినా నమ్మొద్దని ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా కరకట్ట కరకట్టని 4 లైన్గా అప్పుడు డిజైన్ చేయడం జరిగింది. మళ్ళా గత ప్రభుత్వం దాన్ని 2 లైన్స్ అని రచ్చ చేసి దాన్ని అటు ఇటుగానే చేశారు. ఏదైతే ఒరిజినల్ ప్లాన్ 4 లైన్ ఉందో ఆ 4 లైన్తో దాన్ని డిజైన్ చేయమన్నాం. అయితే ఇప్పుడు 11.43 లక్షల క్యూసెక్లు వచ్చింది కాబట్టి ఫ్యూచర్లో 15 లక్షల క్యూసెక్లు వచ్చినా బండి ఏ విధంగా ఉండాలో దాని మీద మరొకసారి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూర్చొని దాని మీద ఏదైనా అవసరమైతే రీడిజైన్ చేయమని ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. అంటే ల్యాండ్ పూలింగ్ యాక్చువల్గా అక్కడక్కడ కొంత ఆగిపోయింది. అయినప్పుడు 2014-19లో 11 ఎకరాలు యాక్చువల్గా నిన్న ఇచ్చారు ఒక 10 మంది రైతులు. నేను 10 మంది రైతుల ఇంటికి పోయి తీసుకున్నాను. ఇవాళ ఈవినింగ్ కూడా కొంతమంది రైతులు ఇస్తారు రమ్మని యాక్చువల్గా ఇన్వైట్ చేశారు. ఇవాళ ఈవినింగ్ కూడా నేను యాక్చువల్గా 6 గంటలకు పోతున్నాను. ఈ విధంగా ఏ రైతు ఒక్క సెంట్ ఇస్తానన్నా నేనే పర్సనల్ వాళ్ళ ఇంటికి పోతాను. వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉంటే నేనే క్లారిఫై చేస్తాను. దానికే యాక్చువల్గా ఇప్పుడు ఈ కన్సల్టెంట్కి టెండర్లు పిలిచిందండి. అది ఆల్మోస్ట్ 19వ తేదీ 20వ తేదీ అయిపోతుంది. ఆ కన్సల్టెంట్ని బహుశా అయిపోతే నెలాఖరాకు అపాయింట్ చేస్తారు. అంటే వాళ్ళు కొంత ప్రొసీజర్ ఉంటుంది కదా, నెలాఖరాకు అపాయింట్ చేస్తే వాళ్ళకి 1 month 1.5 month time తీసుకుంటారు ఇది ఎస్టిమేషన్స్ అన్ని వేయటానికి. వాళ్ళు వేసిన తర్వాత పిలుస్తాం. అందుకే చెప్పింది మనం ఇప్పుడు సెప్టెంబర్ మిడిల్లో ఉన్నాం. ప్రాబబ్లీ నవంబర్ ఎండింగ్కి టెండర్లన్నీ పిలవటం జరుగుతుంది. టెండర్లు పిలిచిన తర్వాత 1 మంత్కి, that is December ఎండింగ్కి వర్క్లన్నీ టేకప్ అవుతాయి. 3600 ఇళ్ళు టేకప్ అవుతాయి. 360 కిలోమీటర్ల ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, రోడ్డు, drains start అవుతాయి. అదేవిధంగా లోపల లేఅవుట్స్కి సంబంధించిన అవి కూడా స్టార్ట్ అవుతాయి. బిల్డింగ్స్ కంప్లీట్గా ఆల్ బిల్డింగ్స్ అవి 3600 అపార్ట్మెంట్స్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఐకానిక్ టవర్స్ స్టార్ట్ చేస్తాం. హైకోర్టు, అసెంబ్లీ కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది.